తమిళనాడులో నలభై ఎనిమిది గంటల క్రితం కరూర్ జిల్లాలో కన్నన్ అనే ఒక న్యాయవాది పైన జరిగిన ఒక బ్రూటల్ అటాక్ను భారత న్యాయవాదుల సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే, మొత్తం ఆ న్యాయవాది అతనికి వ్యతిరేకంగా బలంగా వాదించుండవచ్చు, లేదా ఇంకొక రకంగా ఏదైనా జరిగిండొచ్చు. కానీ ఏ రకంగా జరిగినప్పటికీ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఈ విధంగా ఒక న్యాయవాది పైన కోర్టు ఆవరణలో అది కూడా దాడి చేయడం అనేది దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మొ- మొదటి నుంచి కూడా న్యాయవాదుల పైన ఈ విధంగా క్లయింట్లు కక్ష పెంచుకోవడానికి ప్రధాన కారణం ఒకటి మనం ఆలోచించాలా. దేశవ్యాప్తంగా కేసుల సంఖ్య పెరిగిపోతుంది, కోర్టుల సంఖ్య తగ్గిపోతుంది. అంటే కేసులకు తగిన అంటే కక్షిదారులకు తగినంత న్యాయం జరగాలంటే త్వరగా జరగడం లేదు, సంవత్సరాల కొద్దీ జరుగుతుంది. ఈ డిలే అనేది కేవలం న్యాయవాదులు మాత్రమే దీనికి కారణం అని చెప్పేసి భావిస్తున్నారు కక్షిదారులు. కానీ న్యాయ వ్యవస్థలో ఉన్న నాలుగు కోట్ల యాభై లక్షల కేసులు ఈరోజు దేశంలో పెండింగ్ ఉన్నాయి. ఆ కేసులన్నింటినీ పరిష్కారం చేయడానికి తగినన్ని న్యాయ కోర్టులు ఉండాలి. ఈ కోర్టులు లేకుండా, కోర్టు జడ్జిల సంఖ్య పెంచకుండా ఉండడం వల్ల ఈ మొత్తం కేసులో ఏ పొరపాటు జరిగినా, డిలే జరిగినా కూడా దీనికి న్యాయవాదే కారణం అని చెప్పేసి కక్ష పెంచుకోవడం అనేది దాంట్లో భాగంగా ఈ దాడులు కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా న్యాయ కోర్టులు పెంచాలా, కక్షిదారులకు న్యాయం చేయాలా, ఆ రకంగా దాడులు తగ్గడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు న్యాయ వ్యవస్థను బాగు చేయాలని అనుకోవడం లేదు. ఎందుకంటే నేరస్తులంతా పార్లమెంట్లోనో అసెంబ్లీలోనో ఉంటున్నారు. ఈ కోర్టుల సంఖ్య పెరిగి త్వరగా న్యాయం జరిగితే వాళ్ళందరూ జైళ్ళలో ఉండాల్సి వస్తుంది. ఇప్పటికే నాలుగు వేల నూట ఇరవై మంది ప్రతి ప్రజాప్రతినిధుల పైన కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరగా విచారణ జరుగుతుంది, కోర్టుల సంఖ్య పెరుగుతుంది. కోర్టుల సంఖ్య పెరగనీయకుండా ఈ న్యాయ వ్యవస్థ పైన చెడ్డ పేరు తేవడానికి, ఈ న్యాయ వ్యవస్థను లేకుండా చేయడానికి ఈ పాలకులు అనుకుంటున్నారు. కాబట్టి ఆ క్రమంలో ఈ ఒత్తిడంతా కూడా న్యాయవాదుల పైన పడుతుంది. కోర్టులు తప్పు చేసినా, ప్రభుత్వం తప్పు చేసినా, రెవెన్యూ వాళ్ళు ఎవరు తప్పు చేసినా కూడా మాకు న్యాయవాది న్యాయం చేయలేదనే ఒక దాంట్లోకి కక్షిదారుడు వెళ్ళిపోవడం వల్ల ఈ రకమైన దాడులు పెరిగిపోతున్నాయి న్యాయవాదులు. దీని అంతటికీ కూడా ప్రభుత్వం పరిష్కారం చేయాల్సింది ఒకటే, కోర్టుల సంఖ్య పెంచాలి, జడ్జిల సంఖ్య పెంచాలి, మొత్తం ఈ సత్వరంగా కేసుల పరిష్కారం జరిగితే ఇలాంటివి జరగవని చెప్పేసి మీ భారత న్యాయవాదుల సంఘం అభిప్రాయపడుతోంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భౌతికంగా దాడి చేసిన ఆ ముద్దాయికి ఖచ్చితంగా శిక్ష త్వరగా పడేట్లుగా ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసి ఆ అతని పైన శిక్ష పడేట్లు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.